ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్తున్న తెలంగాణలో చాలా మెంబర్స్కి తెలియని ఒక సీక్రెట్ కొండ దగ్గరికి. సో లేట్ చేయకుండా ట్రిప్ని స్టార్ట్ చేద్దాం. Welcome to Thallitelangana series day 3.
Good morning everyone. నిన్న మనం సక్సెస్ఫుల్గా కొమరంభీం డిస్టిక్లోని జోడేఘాట్ని ఎక్స్ప్లోర్ చేసినాం. నైట్ నేను ఇక్కడనే జోడేఘాట్లో పడుకున్నా. ఇక్కడ మ్యూజియం ఉండే, మ్యూజియం దగ్గర ఒక అన్న నైట్ పరిచయం ఉండే, అన్నతో ఇక్కడనే స్టే చేసి ఇక్కడనే పడుకున్నా. సో ఈ రోజు అంటే మన ఈ Thallitelangana సిరీస్లో ఈ రోజు నేను ఎక్కడ వెళ్తున్నా, ఏ డిస్టిక్ వెళ్తున్నా అంటే మంచిర్యాల డిస్టిక్కి. సో లేట్ చేయకుండా let's go.
నేను అలా ఒక 20 కిలోమీటర్స్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసిన. ఎందుకంటే జోడేఘాట్ నుంచి మెయిన్ రోడ్కి రావాలంటే 22 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఎవరు లిఫ్ట్ ఇయ్యరు. సో మెయిన్ రోడ్కి వచ్చిన తర్వాత మళ్ళీ లిఫ్ట్ తీసుకొని నేను ట్రావెల్ చేయడం స్టార్ట్ చేసిన.
టైం చూసుకుంటే ఇప్పుడు 11:26 అవుతుంది. అండ్ ఇది వచ్చేసి కొమరంభీం డిస్టిక్లోని కీరామేరి అనే ఒక మండల్ చూడండి. అండ్ ఎవరైనా కొమరంభీం జోడేఘాట్ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో ఇట్లా వచ్చి వెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్తున్నాం మంచిర్యాల డిస్టిక్. ఇక్కడ నుంచి వచ్చేసి 80 కిలోమీటర్స్ ప్లస్ ఉంది. ఆల్మోస్ట్ 100 అనుకోండి, ఇక 100 కిలోమీటర్స్ వెళ్ళాలి. బాగా లేట్ అయిపోయింది ఈరోజు నాకు. అక్కడ నుంచి వచ్చే వరకు బాగా లేట్ అయినాయి ఈరోజు. సబ్స్క్రైబర్ అనుకుంటా. అన్న ఎక్కడ వెళ్తున్నారు అన్న?
ఇంటికి వెళ్తున్నా,
అచ్చా.
ఇక్కడ పక్కన.
సో ఇప్పుడు నేను మంచిర్యాల వెళ్తున్నా.
మంచిగా
కొమరం భీం అయిపోయింది, ఆదిలాబాద్ అయిపోయింది.
ఆల్ the best, మంచి పని చేస్తున్నావు.
Thank you అన్న.
రీల్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో.
యా చూడండి.
ఇట్లా లిఫ్ట్ తీసుకుంటా ఇక నేను కొమరం భీం డిస్టిక్ నుంచి నేను వచ్చేసిన మంచిర్యాల డిస్టిక్లోకి. మరి మంచిర్యాల డిస్టిక్లోకి అయితే వచ్చిన ఎక్కడ వెళ్తున్నా ఎక్స్ప్లోర్ చేయడానికి చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తా చూడండి.
సో సీదా కొమరం భీం నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ దిగిపోవాలి. మనకు స్ట్రైట్గా ముందు గాంధారి వనం కనిపిస్తుంది. అండ్ ఇట్లా వెళ్తే మంచిర్యాల డిస్టిక్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఇట్లా వస్తే ఇది వచ్చేసి బొక్కల గుట్ట అనే విలేజ్కి దారి. ఆ విలేజ్ నుంచి మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో మన ప్లేస్ ఉంటుంది అన్నమాట. మన ప్లేస్ అంటే ఏది, మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసే ప్లేస్ అదే వచ్చేసి Gandharikhilla. సో అక్కడ ఏముండవు తినడానికి. అయితే ఇక్కడే ఇది వచ్చేసి బక్కలగుంట ఏదో విలేజ్ ఉంటుంది. ఇక్కడ షాప్ ఉంటుంది. ఈ షాప్లో నేను అన్నీ తీసుకున్నా. అన్నీ అంటే ఏం లేదు, 2 చిప్స్ ప్యాకెట్ను వాటర్ బాటిల్ తీసుకున్నా. అండ్ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ మనం ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ అక్కడ వెళ్ళి ట్రెక్ చేయాలి. సో హిస్టరీ ఏందన్నది అక్కడ వెళ్ళి చెప్తా ఆ కిలా దగ్గరికి. బట్ మంచి ప్లేసే అని అనుకుంటున్నా, చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత. నిజం చెప్పాలంటే ఈ దారిలో ఎవరు లేరు. ఒక సైడ్ ఫుల్ భయం వేస్తుంది, ఎందుకంటే అక్కడ నేను కొండపైనకి ఒక్కరిని వెళ్తే కొంచెం తెలియని ప్లేస్ కదా, నాకు భయం వేయదు. బట్ ఏంటంటే కొంచెం మన జాగ్రత్తలో మన సేఫ్టీలో మనం ఉండాలి కదా. ఎవ్వరు లేరు, బాగా ఎండ కొడుతుంది, మిట్ట మధ్యాహ్నం అయింది. మనం ఇలా ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వచ్చిన తర్వాత పుట్టగడ్డలు స్టార్ట్ అవుతాయి చూడండి. ఇక్కడ ఎక్కువ పుట్టగడ్డలు ఉంటాయంట, అంటే పాములు నివసించే ప్లేస్లు. లిటరలీ ఇక్కడ ఎవ్వరు లేరు, ఒక్కనే ఉన్నా. అబ్బా బాబా బాబా, కాశ్మీర్లో ఉన్నట్లున్నది. వావ్, ఎంత పెద్ద పెద్ద చెట్ల, ఎంత పెద్ద పెద్ద చెట్లు తెలుసా. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు అంటే ఇగో ఎంత పెద్ద పెద్ద చెట్లు. ఫైనలీ మనం వచ్చేసినాం Gandharikhilla. ఎంట్రీలో మనం వచ్చేటప్పుడు ఇట్లా వస్తాం చూడండి. ఇలా ఎంట్రీ చేసుకుంటే ఎంట్రీలో గిట్ల ఉన్నది. ఇక్కడ బాగా జాతర జరుగుతుంది. దీని హిస్టరీ పైనకి వెళ్ళిన తర్వాత చెప్తాం మీకు. అందుకే ఇంత మంచిగా సెటప్ వేసి ఉంచిండ్రు. బట్ నార్మల్ టైంలో ఎవ్వరు లేరు చూడండి. ఓహో, మొత్తం ఖాళీ ఉంది, నేను ఒక్కనే ఉన్నా ఇక్కడ.
ఫైనలీ మన ట్రెక్ అనేది స్టార్ట్ అయింది. జై గాంధారి మైసమ్మ. ఏం కాకుండా చూడు తల్లి, ఒక్కనే వస్తున్నా. ఓ వావ్, మొత్తం ఇక్కడ చూడండి, మొత్తం రాయినే వీళ్ళు తొలిచేసిండ్రు. ఇక్కడ రాగానే కాలభైరవుడి విగ్రహం చూడండి. ఇది ఫస్ట్ ద్వారం, సెకండ్ ద్వారం. గుట్ట పైనకి వెళ్ళడానికి మొత్తానికి స్టెప్స్ వేసిండ్రంట. ఒక్కడినే ఉన్నా. ఈ చుట్టుపక్కల ఇలాంటి రాయి ఎక్కడ లేదు, మళ్ళా ఈ ప్లేస్లోనే ఉంది. సో అందుకు వీళ్ళు ఈ రాయిని సెలెక్ట్ చేసుకొని మరి ఇక్కడ కట్టినట్లుండ్రు. అంటే ఈ కొండని సెలెక్ట్ చేసుకొని మరి ఇక్కడ కట్టిండ్రు. ఈ కోటని ఎవరు నిర్మించిండ్రు అన్న విషయాలను చూసుకున్నట్లయితే ఈ కోటను వచ్చేసి కాకతీయ రాజుల కాలంలో గోండు రాజులు నిర్మించిండ్రు. 12వ శతాబ్దంలో స్టార్ట్ చేసి 16వ శతాబ్దంలో దీన్ని కంప్లీట్ చేసిందనమాట. ఇది దట్టమైన అడవి మధ్యలో ఉంటుంది చూడండి. మంచిర్యాల అవుట్ ఆఫ్లో ఉంటుంది ఇది. మంచిర్యాలకి ఒక ఆల్మోస్ట్ 6 కిలోమీటర్స్ అనుకోండి, 6 కిలోమీటర్స్ దూరంలో ఉండి ఇక్కడ నుంచి ఆ కాలంలో గోండు అంటే ఆదివాసులు వాళ్ళు ఉంటారు కదా, గోండు రాజు పరిపాలించేవాడు అనమాట. దగ్గర దగ్గర ఈ కోటకి 400 సంవత్సరాల చరిత్ర ఉంది. అయితే గోండు రాజులలో ఎవరు దీన్ని నిర్మించిండ్రు అంటే గోండు రాజులలో మెయిన్గా ఒక రాజు అంటే గోండుల కోసం చివరి వరకు పోరాడిన రాజు రాజ్ గోండ్ అన్నమాట. తను ఈ కోటని నిర్మించిండు. మనం ఎంత ఎంత పైనకి వెళ్ళిపోతున్నాం. మనం ఒక మధ్యలోకి వచ్చే వరకు ఇంత పెద్ద కొండను చూడండి. అబ్బో అబ్బో అబ్బో, ఓ ఎవరో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. బట్ ఎంత రాయిని తోల్చిందో చూడండి, ఎంత ఉంది రాయి అసలు.
ఇదే వచ్చేసి గాంధారి మైసమ్మ చిన్న గుడి అన్నమాట. ఇక్కడ ఆ కాలంలో బలి ఇచ్చేవారు, ఈ కాలంలో కూడా ఫుల్ బోనాలు అయినప్పుడు దున్నపోతుని భక్తులు బలిస్తారు.
ఇక్కడ బోనాలు భలే చేస్తారేమో కదా, బాగా చేస్తారు జగ్గిలా. నీ పేరేం పేరు?
నా పేరు మైసాయ తల్లి.
నీ పేరు?
నా పేరు మైసాయ.
మైసయ్య. మస్తు పెద్దగా ఉన్నది. పైన ఏమన్నా రూమ్లు ఉన్నాయా? రూమ్ల లెక్క?
నాగార్జున కాడ ఉన్నది.
అచ్చా, ఎంత దూరం ఉంది అది?
ఈ దారి ఆడికి పోతుంది.
అచ్చా.
సీదా.
నేను చూపించాలనుకుంటే మంచిర్యాలలో ఇంకా మంచి ప్లేస్లు లేదా ఫేమస్ ప్లేస్ని చూపించేవాడిని. కానీ నేను ఏమనుకున్నా అంటే ఒక తెలంగాణలో ఎవరికి తెలియని ప్లేస్లు లేదా కనుమరుగైపోతున్న ప్లేస్లను నేను చూపించాలని అనుకున్నా. సో దాంట్లో భాగంగానే ఈ ప్లేస్ని నేను సెలెక్ట్ చేసుకున్నా.
ఇదే లాస్ట్. ఓ ఇది వచ్చేసి నాగశేషుడు చూడండి, నాగుపాము అనమాట. అయితే మొత్తం కూలిపేసిండ్రు, బట్ మంచి ప్లేస్. ఓం నమః శివాయ. అండ్ ఎంట్రీలో మీరు చూసుకుంటే ఆంజనేయుడి విగ్రహం ఉంది, ఇక్కడ కూడా సేమ్. అండ్ ఇంకా కొంచెం ముందుకెళ్తే ఆ కాలంలో భరతనాట్యం అవి చేసేవాళ్ళు కదా, నృత్యం అది. అండ్ ఈ డిజైన్ నేను వచ్చేసి ఎక్కడ చూసిన అంటే కర్ణాటకలో ఒక టెంపుల్కి ఉండే, ఆ టెంపుల్ కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది, నీలకంఠేశ్వర టెంపుల్కి. సో ఇవైతే నార్మలే, నేను ఎప్పుడు చూసినట్లనే ఉంది. కాకపోతే ఈ శిల్పకళని కూడా ఇక్కడ ఉన్న దుండగులు నాశనం చేసిండ్రు, మొత్తం ఇరగొట్టేసిండ్రు. ఛీ, వేస్ట్ గాళ్ళు. ఇక్కడ చూడండి, Gandharikhilla పైన ఒక నాగుపాము మందిరం ఉంటుంది, నాగశేషుడి మందిరం. నా లైఫ్లో వన్ ఆఫ్ the best అంటే బెస్ట్ మెమొరబుల్ టెంపుల్ అంటే ఇది చూడండి. నేను చాలా అంటే చాలా టెంపుల్స్ చూసిన, ఎన్ని టెంపుల్స్ చూసిన అంటే అన్ని టెంపుల్స్ చూసిన, కానీ ఒక్కొక్క దానికి ఒక స్పెషల్ ఉంది, బట్ అన్నిటికంటే బెస్ట్ అనిపించింది ఈ ప్లేస్ నాకు. ఇంత చిన్న కొండ చిన్న టెంపుల్ అని మీరు అనుకోవచ్చు, బట్ లోపలికి వెళ్ళి కొంచెం కూకొని సౌండ్ చేస్తుంటే ధ్యానం చేయాలని ఉంది, కానీ ఒక్కడనే ఉన్నా ఇక్కడ నేను. అయినా నాకేమంత భయం అనిపిస్తలేదు. బట్ మంచి ప్లేస్ ఇది, మంచి ప్లేస్కే వచ్చిన నేను. మంచిర్యాలలో కరెక్ట్ ప్లేస్కి వచ్చినానా లేదా అని ఒక చిన్న డౌట్ ఉండే, బట్ ఆ డౌట్ ఇక్కడితోనే నాకు వెళ్ళిపోయింది. మంచి ప్లేస్కే వచ్చిన నేనైతే, మంచి ప్లేస్కే వచ్చిన అన్న. మీరు ఒకవేళ ఈ ప్లేస్కి వచ్చి ఇట్లా సౌండ్ చేస్తుంటే ఆ సౌండ్ రీసౌండ్ వస్తుంటే నన్ను గుర్తు పెట్టుకుంటారు మీరు. చాలా మంచి ప్లేస్ ఇది. మొత్తం అడవి ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే ఆంజనేయుడి విగ్రహం ఉంది. అక్కడేమో రాసిండ్రు రెడ్డి. ఓ నాకు తెలుగు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, ఇది ఓల్డ్ ఏజ్ తెలుగు అన్నమాట. ఇక్కడ చూసుకుంటే శ్రీరస్తు భాను అశ్వి జబారజు శ్రీ రెడ్డిరాజు అనంతరాజు రాపజన అనంతరాజు రూపజన నా యాకులకు నా యాకులకు.
నేను ఇక కింద ఇట్లాంటి ప్లేస్లని ఇట్లాంటి చిత్రాలను చూసుకుంటా ఇక్కడనే అయిపోయినా. అయితే ఒకసారి ఎందుకు పైనకి వెళ్ళి చూద్దామని నాకు అనిపించిండే, భయమైందే ఫుల్. కానీ పైనకి వెళ్ళి చూస్తే
నిజం చెప్తున్నా అన్న, వీడికి వచ్చిన తర్వాత అంటే తెలంగాణ ట్రిప్ వేసినాక అర్థమవుతుంది తెలంగాణలో ఏమన్నా అందాలు ఉన్నాయా. బాబా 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 బా, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు ఈ అందాలని. కడక్ ఉన్నాయి, కడక్ సీన్స్ మొత్తం.
అండ్ thank you దేవుడా, అందరినీ మంచిగా చూడు, నన్ను కూడా మంచిగా చూడు. అండ్ అందరు సక్సెస్ కావాలి, అందులో నేను కూడా సక్సెస్ కావాలి. చలో ఇక్కడ నుంచి ఇక వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా టైం అయింది. Let's go.
ఈ అడవిలో ఒక్కనే వెళ్ళాలి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. జై హింద్, జై తెలంగాణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అన్న. బాయ్.